మొట్టమొదటిగా ప్రభువైన యేసు క్రీస్తు నామపేట మీకు నిండా వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ దేవుని మాట ద్వారా ఈ దినమున నీకు కలిగిన ప్రతి భయాలు తొలగిపోతాయి. నీ దేవుని మాటల ద్వారా నీకు కలిగిన ఇబ్బందులు, సమస్యలను దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఈ వాక్యం చూస్తున్న వారు చివరి వరకు చూడండి, ఏ ఒక్కరు మధ్యలో స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఈ వాగ్దానాలు చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. ఇద్దరు ముగ్గురు మాత్రమే లైక్ చేస్తున్నారు. లైక్ చేసి ఆమెనని కామెంట్స్ పెట్టండి. ఒక పది మందికైనా షేర్ చేయండి. మరీ కొందరిని మీరు ఆత్మీయంగా బలపరిచిన వారు అవుతారు. రండి వాక్యంలోకి వెళదాం. నువ్వు ఈ దినము దేని గురించి దిగులు పడుతున్నావు? దేని గురించి భయపడుతున్నావు? నీకు కలిగిన ఇబ్బంది ఏంటి? నువ్వు ఆర్థిక ఇబ్బంది కోసం భయపడుతున్నావా? అనారోగ్యత కోసం భయపడుతున్నావా? దేనిని బట్టి నువ్వు చింతిస్తున్నావు? సమస్తము ఎరిగిన గొప్ప దేవుడు ఉన్నాడు. భయపడవద్దు. నీ చింత బాధ యావత్తు ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు. అది ఎలాంటి ఆలోచన అయినా, నువ్వు పేదరికంలో బాధపడుతున్నావా? నాకంటూ ఎవరు లేరు, ఉన్న ఒక ఆధారము పోయిందని, ఈ నీ ఆ పిల్లల్ని నేను ఎలా పోషించుకోవాలని, నాకు దిక్కు తోయడం లేదని దిగులుతో బాధపడుతున్నావా? మరియు నాకు వివాహము జరగడం లేదని, నాకు వివాహము జరుగుతుందో లేదో, నా వయసు అయిపోతుందని, లేకపోతే ఉన్నట్లు ఉన్నట్టు నా వివాహం ఆగిపోయిందని ఎంతో దిగులుతో వేదనతో బాధపడుతున్నావా? భయపడుతున్నావా? ముఖ్యంగా భయము అపవాది తెచ్చేదిగా ఉన్నది. నువ్వు దేనిని గురించి చింతిస్తున్నావు? నీ భయము వివాహముదా? వివాహము అన్న విషయంలో ఘనమైనది గనక దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా వివాహము జరిపించి ఘనంగా జరిపించి ఆయన నామానికి మహిమ తెచ్చుకునేవాడుగా ఉంటాడు. కాబట్టి భయపడవద్దు. దేవుడు నీ చేయి పట్టుకుని లేవనెత్తువాడుగా ఉన్నాడు. అయితే నువ్వు చదువు విషయంలోనూ నేను ఎంత చదివినప్పటికీ నాకు నాకు తట్టడం లేదు, చదువులో నేను ఎదగలేకపోతున్నాను, కావలసిన జ్ఞానం నేను పొందలేకపోతున్నాను, మరి నేను ఫెయిల్ అయిపోతానేమో అని బాధపడుతున్నావా? అయితే భయపడవద్దు. సల్మోన్ మహారాజుకు జ్ఞానం లేనప్పుడు రాజుగా పరిపాలించడానికి జ్ఞానం ఇచ్చిన దేవుడు నీవు చదివి మంచి ప్రయోజకుడు అవడానికి తాను మంచి జ్ఞానమునిస్తాడు. నువ్వు అడుగుము. అయితే దేని విషయంలో నువ్వు పడిపోతున్నావు? ఆత్మీయంగా పడిపోయావా? లేకపోతే అనారోగ్యతలో పడిపోయావా? బలహీనతలో పడిపోయావా?
లేకపోతే అనేకమైన శోధనల చేత భయ పడిపోయి భయపడుతూ ఆందోళన చెందుతూ నీలో నీవే బాధపడుతూ కృంగిపోతున్నావా? అయితే ఆయన నువ్వు ప్రార్థించు, ఆయన నీకు సహాయం చేసేవాడుగా ఉన్నాడు. ఆయన తన చేయి ఇచ్చి నిన్ను లేవనెత్తేవాడుగా ఉన్నాడు. భయపడవద్దు, అపవాది భయపెట్టేవాడుగా ఉన్నాడు. దేవుడు నిన్ను ధైర్యపరిచేవాడుగాను, దేవుడు తన చేత్తో నిన్ను లేవనెత్తువాడుగాను, దేవుడు నిన్ను స్థిరపరిచేవాడుగాను, దేవుని మాటలు నిన్ను ఆదరిస్తాయి. దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతాడు. ఆయన నీకు కావలసిన యావత్తు ఎరిగిన గొప్ప దేవుడు. నువ్వు దేని గురించి భయపడవద్దు. దేవుడు నిన్ను ధైర్యపరిచేవాడుగాను ఉన్నాడు. దేవుడు నిన్ను ఓదార్చుతాడు. అన్ అందరూ నిన్ను విడిచిపోయారని బాధ దిగులు చెందుతున్నావా? నావారు అనుకున్న వారు నాకు దూరం అయిపోయారని చింతపడుతున్నావా? నాకున్న ఆస్తి మొత్తం పోయిందని దిగులు పడుతున్నావా? సర్వాధికారి అయిన దేవుడు, సమస్తం ఇయ్యగలిగిన గొప్ప దేవుడు. మోసపోయావని ఆలోచనలో దిగులు చేత పడుతున్నావా? అందరూ మోసగించవచ్చు ఈ లోకంలో, కానీ మోసం చేయని వాడు ఒక్కడే ఒకడు దేవుడు ప్రభైన యేసుక్రీస్తు వారు. ఇక నన్ను ప్రేమించేవారు లేరని దిగులతో ఆలోచనలతో సతమత అవుతున్నావా? ఎవరు ప్రేమించకపోయినా ఈ లోకంలో ప్రేమించేవాడు ప్రభైన యేసుక్రీస్తు వారు. నీ కొరకు నా కొరకు తన ప్రాణమునే పెట్టిన గొప్ప దేవుడు నిన్ను ఎలాగ చేయి విడుస్తాడు? ఆయన ఎలాగ నిన్ను వదులుకుంటాడు? తాను నిన్ను బలపరిచేవాడుగా ఉంటాడు. నీ కన్నీటిని తూడ్చేవాడుగాను, నీ స్థితిగతిని మార్చేవాడుగా ఉంటాడు. రాండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాము. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడైన దేవా, నీకే వెలలేని స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినమున ఎందరైతే నాయన నీ వాక్యం చూసి ఉన్నారో, ఏ భయముతోనూ ఏ ఆందోళనతోనూ ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా, తమకు కలిగిన అనారోగ్యత ఇక నా వ్యాధి బాగు కాదేమో అని హాస్పిటల్లో, ఇంటిలో అయా ఆలోచనతో, భయముతో, భీతితో ఉన్నారేమో. పరిశుద్ధుడా, అయా నువ్వు ధైర్యపరచము. నీ గాయపడిన హస్తాల చేత వారిని స్వస్థపరిచేవాడుగా ఉన్నావు. అంతేకాదు నాయన, ఇక మీదట నా అప్పులు తీరవేమో, నేను అప్పుల్లోనే దిగి ఉంటానేమో, ఇక నేను పైకి లేవలేనేమో అని కృంగిపోతున్నారేమో దేవా, అటువంటి వారిని లేవనెత్తు నాయన. ఒక సేవకుడి అయా ఆ కుటుంబము నాయన అప్పుల పాల అయిపోయినప్పుడు నీ సేవకుని పంపించి ప్రార్థించగా తను బుడ్డిలో ఉన్న నూనె మొత్తము అమ్మి అప్పు తీర్చినట్లు అద్భుత కార్యము చేసిన దేవా, మా ప్రియుల మధ్యలో కూడా అద్భుత కార్యములు చేయగలిగిన సమర్థుడవు. అంతేకాదు నాయన, వివాహం ఇక నాకు జరగదు కాదు, వివాహం ఆగిపోయిందని వివాహం కొరకు ఎదురు చూస్తూ దిగులు చెందుతూ బాధపడుతున్నారేమో, భయము ఆందోళనతో ఉన్నారేమో నాయనా, వివాహం అన్ని విషయంలో ఘనమైనది కనుక ఘనముగా జరిపించేవాడు నీ నామానికి మహిమ తెచ్చేవాడుగా ఉన్నావని అయా జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహము జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే చదివి కూడా ఉద్యోగాలు లేక నిరుద్యోగాలలో బాధపడుతున్నారేమో నాయన, అటువంటి వారికి నాయన అయా వారి ఉద్యోగమును దయచేయండి. అయా ఎంతమంది అయితే వారి చేతి పనులపై ఆధారపడి పనులు లేక దిగులు పడుతున్నారేమో, వారి చేతి పనులను ఆశీర్వదించండి, దీవించండి నాయన. మరి ఎంతోమంది నాయన చదువు విషయంలో బాధపడుతున్నారేమో నాయనా, మేము చదవాలి, మరింతగా మేము ఉన్నత స్థితిలో ఉండాలని దేవా నీ జ్ఞానముతో నింపి వారిని అయా సంపూర్ణమైన జ్ఞానంతో నింపి వారిని చదువులో ఒక ఉన్నత స్థాయిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. అంతేకాదు దేవా, నేటి దినములో నాయన ప్రమోషన్ రాక నీతిగా యథార్థంగా జీవిస్తున్నప్పటికీ అయా తమకొచ్చిన శాలరీ సరిపోతూ సరిపోకున్నట్లా కొనసాగిస్తుండగా అయా వారికంటే వెనుక వచ్చిన వారు ప్రమోషన్లో వెళ్ళిపోతుండగా నాయన అటువంటి వారిని జ్ఞాపకం చేసుకో. అయా వారికి కావలసిన ప్రమోషన్ దయచేయండి. ఇలాగ మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రభువే ప్రతి ఒక్కరి సమస్యలను జ్ఞాపకం చేసుకొని ప్రతి ఉత్తరము దయచేసి వారికి సహాయం చేయమని ప్రభువైన యేసు నామమున పెట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఈ దినమంతా మీ కుటుంబాన్ని మేము దీవించి కాపాడును గాక. ఆమేన్.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.